Allu Arjun Atlee కాంబోలో తెరకెక్కుతున్న భారీ బడ్జెట్ చిత్రం AA22xA6 నుండి ఫస్ట్ లుక్ ఫోటో లీక్ కావడంతో భారీ హల్చల్ ఏర్పడింది. ఈ లీక్ ఫోటోలో Allu Arjun full hair black and red CGI suit లో ఒక విభిన్నమైన పవర్ఫుల్ లుక్ లో కనిపించడంతో ఫ్యాన్స్ ఆశ్చర్యానికి గురయ్యారు. పుష్ప 2తో అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన Allu Arjun ఈ చిత్రంలో మరింత స్టామినా, యాక్షన్ తో నిండిన పాత్రలో కనిపించనున్నారని అంచనా. Atlee దర్శకత్వంలో ఈ సినిమా భారీ విఎఫ్ఎక్స్, యాక్షన్ సన్నివేశాలతో రూపొందుతోంది. చిత్ర బృందం ఫారిన్ లోని ప్రముఖ విఎఫ్ఎక్స్ కంపెనీతో కలిసి పనిచేస్తోందని ఒక వీడియోలో కనిపించడంతో ఈ సినిమా హాలీవుడ్ రేంజ్ వర్క్స్ తో రూపుదిద్దుతోందనే విశ్వాసం ఏర్పడింది. ప్రస్తుతం షూటింగ్ శరవేగంగా సాగుతుండగా ఈ ఫస్ట్ లుక్ ఫోటో సోషల్ మీడియాలో తీవ్ర చర్చలకు కారణమైంది. ఈ ఫోటోలో Allu Arjun లుక్ కల్కి మూవీలోని ప్రభాస్ లుక్ ను గుర్తు చేస్తున్నట్లు కూడా అభిమానులు సూచిస్తున్నారు. Atlee స్టైల్లో మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ గా ఈ సినిమా రూపుదిద్దుకుంటోంది. విజయ్ తో Atlee చేసిన బిగిల్, తేరి, మేర్సెల్ వంటి హిట్లతో, అలాగే షారుఖ్ ఖాన్ తో జవాన్ సినిమా విజయంతో ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే ఈ లీక్ ఫోటో వల్ల చిత్ర యూనిట్, అభిమానుల మధ్య కొంత ఆందోళన కూడా నెలకొంది. కొందరు లీక్లు సినిమా ప్రమోషన్ కు హాని చేస్తాయని భావిస్తున్నా, మరికొందరు దీని హైప్ క్రియేషన్ గా చూస్తున్నారు. మొత్తానికి Allu Arjun Atlee కాంబోలో వచ్చిన ఈ లుక్ సినిమాపై అంచనాలను మరింత పెంచింది.